ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఉదయకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తులకు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును సదాకాలము అనుగ్రహించబడి ఆనంద సంతోషములతో ప్రభువును సేవించు వారిగా సంసిద్ధపరచబడుదురుగాక. నిత్యము ఆయన మహిమను అనుభవించుచు ఆయనతో యుగయుగములు ఆనందింతురుగాక. ప్రియులార, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఉదయకాలము యోవేలు అను గ్రంథము నుండి 2వ అధ్యాయము 25వ వచనములో చక్కని వాగ్దానమును దైవ వాక్యములో నుండి చదువుకుందాం. మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా ఇత్తును. సంవత్సరముల పంటను మీకు మరలా తిరిగి మరలా నిత్తును. ప్రియులారా, యోవేలు గ్రంథము ప్రత్యేకమైన భావాన్ని తెలియచేస్తుంది. యోవేలు అనగా దేవుడు యెహోవాయే అని. యోవేల్, యావే is ఏల్ అనగా యెహోవాయే దేవుడు అని దైవవాక్యము ఈ పేరుకు అర్థాన్ని చెప్తుంది. అవును ప్రియులారా, యెహోవా అంటే అర్థమేమంటే రక్షించువాడు అని. దేవునికి నామము రూపము ఉండదు, నామ రూపములు లేనివాడు, ఆది అంతములు లేనివాడు, చరాచర జగత్తును మాట మాత్రం చేతే సృజించిన సృష్టికర్త ఎగువాడు.
ఆయన యుగ యుగములు తరతరములు ఒక్కటే రీతిగా ఉండేవాడు. ఆయన ప్రియులారా మహా అనంత జ్ఞాని, ఆయన మహాశక్తిమంతుడు, సార్వత్రిక అధికారి, ఆయన ఆత్మస్వరూపి. ఆయన ఆత్మస్వరూపము నిన్ను నన్ను చూస్తే అర్థమవుతుంది ఏమంటే ఆయన రూపములోనే మనల్ని చేశాడు అని. భౌతికమైన రూపాన్ని మనం కలిగి ఉంటున్నాం. ఈలాగుననే ఆయన ఆత్మస్వరూపి. మనకు మనవలే కళ్ళు అన్ని అవయవములు చూడగలం. ఆయన ఆలోచించేవాడు, నిర్ణయములు తీసుకునేవాడు, ఆయన పరితపించేవాడు, పశ్చాత్తాపపడేవాడు, కోపించేవాడు, ప్రేమను చూపించేవాడు, శిక్షించేవాడు, నాశనమును కూడా కీడును కూడా కలుగచేయువాడు. ఆయన ఏదైనా చెయ్యగలవాడు, అసాధ్యమైనది ఆయనకి ఏదీ లేదు. అయితే ఆయన పరిశుద్ధుడు. ఆయనలో పాపము ఏమాత్రము కూడా ఛాయ అయినా దరికి రానివ్వడు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతి గానములు చేయబడుతూ ఉండేటువంటి వాడు. ఇంత పరిశుద్ధుడైన దేవుడు మానవుని తన సొంత రూపములో చేసినప్పుడు పరిశుద్ధునిగానే చేశాడు. దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. ప్రసంగి 7:29. కాబట్టి మనుష్యులు ఆ దైవ స్వరూపాన్ని పోగొట్టుకున్నారు. పాపము వలన ఆ స్వరూపాన్ని పోగొట్టుకున్నారు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని 3:23 రోమాపత్రికలో చెప్పినట్లు, ఒకప్పుడు మహిమలో ఉండే ఈ మానవుడు ఇప్పుడు పాపం వల్ల దాన్ని పోగొట్టుకున్నాడు. అయితే ఈ పాపమును తీసివేయుటకై దేవుడే తన వాక్కును కన్యక గర్భములోనికి పంపి శరీరమును అమర్చి ఆ శరీరమునకు యేసు అనే నామమిడి, యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. యేసు అనగా రక్షకుడు. అది దేవుని పేరు కాదు ప్రియులారా. ఆయన ఏ పని చేయటానికి వచ్చారో ఆ పనిని చూపించేది. ఆ శరీరమందు మన పాపములన్నిటికీ శాపములన్నిటికీ శిక్ష మోపి అనుభవింపచేసి ఇక మన పాపములను బట్టి మనం ఏ శిక్ష పొందనక్కర లేకుండా ఆయనను అప్పగించారు. దేవాతి దేవుడైన ఒక్కడైన అద్వితీయుడగు ప్రభు ఆయన చిందించిన రక్తధారల వలన పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యకం, తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని చెప్పబడినట్లు మన పాపమును పరిహారము చేయుటకే రక్తమును కార్చిన ప్రభు మరణించి భూస్థాపన చేయబడిన మూడవ దినమున మరలా దేవుడు ఆయన్ను తిరిగి లేపారు. లేపి ఆయనను అందరికీ ప్రభువుగా చేశారు. ఎవరైనా వారి పాపములు పోగొట్టుకోవాలని ఆశ ఉంటే పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థమే బలి అయిన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి ప్రభువా నా పాపములు క్షమించు అని అడిగితే చాలు, వెంటనే ప్రభు క్షమించి వారిని దేవునికి కుమారులుగా కుమార్తెలుగా చేసే అధికారం ఆయనకి ఇవ్వబడింది. కనుక ప్రియ చెల్లి తమ్ముడా, యేసుక్రీస్తు వారి ద్వారా మరలా మనం దేవుని యొద్దకు వెళ్ళగలిగి దేవుని మహిమను పొందే భాగ్యాన్ని కలిగి ఉంటున్నాం. అందుకే దేవుడొక్కడే, దేవునికి మానవులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. కనుక ప్రియులారా, ఈ యోవేలంటే అర్థమది, యెహోవాయే రక్షించువాడు, దేవుడు రక్షించువాడు. కనుక ఈ యోవేలు గ్రంథములో ప్రజలు, ఆయన నమ్ముకున్న ప్రజలు ఆయన మార్గములు విడిచిన కారణాన దేవుడు వారి మీదికి శిక్షలు పంపాడు. తండ్రి తన కుమారుని శిక్షించు రీతిగా వారిని శిక్షించేందుకై మిడతలు, గొంగళి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులు అను ఆయన మహాసైన్యాన్ని పంపి వారి కలిగిన పంట యావత్తు కూడా తినివేయబడగా వారు కేవలం దేశం దిగంబరత్వమును కలిగిందిగా అయింది. ఇప్పుడు ఆయన తట్టు తిరగండి. ఆయన తట్టు తిరిగి మీ అక్రమములు అపవిత్రతలన్నీ విడిచిపెట్టి ప్రభువా మమ్మల్ని క్షమించండి అని అడగండి. ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ మనస్సు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడిని యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణ మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహించని ఎవడు చెప్పగలడు అని. కనుక ఆయన తట్టు తిరిగితే క్షమించి మరలా ఆయన సమస్త ఐశ్వర్యాన్ని, పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి ఇచ్చేవానిగా ఉంటున్నాడు. ఈ వర్తమానమును ఆయన ఇస్తూ మీరు మనస్సు తిప్పుకొని ఆయన తట్టు తిరగండి, మీ పాపములు విడిచిపెట్టండి, మీ అపవిత్రతలు విడిచిపెట్టండి, మీ సృష్టికర్త అయినటువంటి ఆయన యొద్దకు మరలి రండి. మీ కొరకు మిమ్మల్ని రక్షించేందుకై తన ప్రాణమునే త్యాగముగా ఇచ్చిన యేసుక్రీస్తు వారి యొద్దకు తిరిగి రండి. అప్పుడు మీరు ఆశీర్వాదములు ఎన్నో పొందగలరు అని దైవజనుడు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ఆయన తట్టు తిరిగినట్లయితే నిత్యమైన ఆశీర్వాదాలు ఆయన అనుగ్రహిస్తాడు. అనిత్యమైనవి ఈ లోకంలో ఉన్న ఈ భోగభాగ్యాలు, కానీ నిత్యమైనవి యెషయా గ్రంథం 56వ అధ్యాయము 4-5 వచనాలలో ఒక నిత్యమైన నామం మనకి ఇవ్వబడుతుంది అని చూస్తున్నాం. యిర్మీయా 24వ అధ్యాయం 7వ వచనములో దేవాతి దేవుడు మనకు ఆత్మీయ జ్ఞానమును దయచేసేవానిగా ఉన్నాడని చూస్తున్నాం. యెహెజ్కేలు 11వ అధ్యాయం 19వ వచనంలో నూతన హృదయాన్ని మనకిస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మత్తయి 11వ అధ్యాయం 28వ వచనంలో విశ్రాంతినిస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నారు. లూకా 11వ అధ్యాయం 13వ వచనంలో ఆత్మస్వరూపాన్ని మనకిస్తానని చెప్తున్నారు. యోహాను 10:28లో నిత్య జీవాన్ని మనకు దయచేస్తానని చెప్తూ ఉన్నారు. ప్రకటన 2వ అధ్యాయం 10వ వచనంలో జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఆయన తట్టు తిరిగితే, పశ్చాత్తాపంతో ఆయన శరణు వేడితే క్షమించి ఇట్టి నిత్యమైన ఆశీర్వాదములతో ఆయన మనల్ని ఆశీర్వదించేవానిగా ఉన్నాడు. మరి ఆశీర్వాదములు పొందేందుకు ఆయన తట్టు తిరుగుదామా, లేక మన సొంత మార్గములో పయనిస్తూ ఆయనకు దూరంగా ఉండి నరకాగ్ని పాలవుదామా? మన మీదే ఆధారపడింది. ఆయన అన్ని సిద్ధపరిచాడు. ఇష్టపడటమో ఇష్టపడకపోవటమో నీ మీదే ఆధారపడింది. ఈ ఉదయకాల సమయంలో జీవాన్ని కోరుకోనండి, శాశ్వత ఆశీర్వాదములు కోరుకొని ఆయన తట్టు తిరుగుమని ప్రభు పేరిట బ్రతిమలాడుతూ ఉన్నాను. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున ఉదయకాలములో మీరు మా కొరకు సిద్ధపరిచిన ప్రతి ఆశీర్వాదము కొరకు స్తోత్రాలు. ప్రియులు గ్రహించిన వారై నీ తట్టు తిరిగి శ్రేష్ఠ ఆశీర్వాదములతో నింపబడే భాగ్యమిమ్మని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందుగల ప్రతి ఆశీర్వాదమును అనుభవించచ్చు ఆనందింతురు గాక. ఆమెన్, ఆమెన్.